Hi friends, welcome back to our channel nawinsure. It's an insurance channel. ఈ ఛానల్లో మనము insurance కి సంబంధించిన ఏ టు జెడ్ టాపిక్స్ అని తెలుసుకోవచ్చు. ఈరోజు చాలా important topic friends, health insurance. Health insurance అనగానే అదేదో తప్పు అన్నట్లు, లేదంటే మాకేమైతుందిలే అసలు మేము Health Insurance ఎందుకు తీసుకోవాలి, అండ్ ఇంకా కొందరు వచ్చేసి Health Insurance తీసుకొని వేస్ట్, Health Insurance తీసుకోవడం వల్ల లాభం లేదు, వాళ్ళు క్లెయిమ్ ఇవ్వరు, రిచ్ పీపుల్కి Health Insurance రిక్వైర్డ్ ఉంటుంది, మాకు అవసరం లేదు అని అనుకుంటారు. సో ఇలాంటి అన్ని క్వశ్చన్స్కి నేను సమాధానం చెప్పబోతున్నాను. మార్కెట్లో బెస్ట్ Health Insurance ఏదో కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో మీ లైఫ్ చేంజ్ చేస్తుండొచ్చు, ఎవరికి తెలుసు. సో కంపల్సరీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ నెల మొత్తం కష్టపడి బైక్ ఈఎంఐయో, ఇల్లు ఈఎంఐయో, లేదనుకోండి పిల్లల స్కూల్ ఫీజో కట్టుకోవడానికే సరిపోతుంది. అండ్ మేము హెల్త్ ఇన్సూరెన్స్కి ప్రీమియం ఎక్కడంగా కట్టాలి అని కొందరు అంటుంటారు. కానీ ఒక చిన్న క్వశ్చన్ ఫ్రెండ్స్, మీరు మీ ఫ్యామిలీని నడపడమే అంతంత మాత్రం అనుకోండి, అంటే మీరు వచ్చే జీతము మీ ఇంట్లోకి, ఇంట్లో ఖర్చులోకి, ఫ్యామిలీ చూసుకోవడానికే సరిపోతుంది. ఒకవేళ సడన్గా మీ వైఫ్కో లేక మీకో లేక మీ పిల్లలకో హెల్త్ ఇష్యూ వచ్చింది, ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. జనరల్గా ఒక త్రీ డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే యావరేజ్ బిల్, నేను చెప్తుంది యావరేజ్ బిల్ మన తెలంగాణలో త్రీ డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఫార్టీ థౌజండ్. ఇది నేను చెప్పేది యావరేజ్ బిల్ మాత్రమే. ఇంకా మీరు multi speciality hospital, super speciality హాస్పిటల్లో వెళ్తే seventy thousand to eighty thousand అవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మా పాపకి త్రీ డేస్ హాస్పిటల్లో ఉంచుకొని వాళ్ళు థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు బిల్ వేయడం జరిగింది. తనకి నిమోనియా అటాక్ అయ్యింది. సో దానివల్ల థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు insurance క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. అంటే నాకు insurance ఉన్నది కాబట్టి నాకు థర్టీ ఫైవ్ థౌజండ్ సేవ్ అయింది. అంటే ఒక్క త్రీ డేస్లో థర్టీ ఫైవ్ థౌజండ్ అంటే నా మంత్లీ ఇన్కమ్ అనుకోవచ్చు మీరు. సో అలాగే మీ ఇంట్లో కూడా జరుగుతుండొచ్చు. మీరు Health Insurance తీసుకోవడానికి వెనకాడినప్పుడు మీకు ఇట్లాంటి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నాకు థర్టీ ఫైవ్ థౌజండ్తోనే సరిపోయింది. కొందరికి వన్ ల్యాక్ అవుతుండొచ్చు, త్రీ ల్యాక్స్ అవుతుండొచ్చు, ఫైవ్ ల్యాక్స్ అవుతుండొచ్చు. ఒకటి మీరే ఆలోచించండి, మీ మిస్సెస్కి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళారు, అక్కడ అతను ఏదో ఒక సర్జరీ చేయాలి, తనకి ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పారు. సర్జరీ చేయాలంటే ఐదు లక్షలు కావాలి అంటాడు. మీ దగ్గర అప్పుడు డబ్బు లేదు, మీ ఫ్రెండ్స్ని అడిగారు, వాళ్ళు ఎవరు టైంకి అమౌంట్ ఇవ్వలేదు. అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ బయట ఇంకొకరి దగ్గర అడిగారు, త్రీ రూపీస్ వడ్డీ, ఫోర్ రూపీస్ వడ్డీ అని చెప్తారు. లేదనుకో మనకి ఏదైనా ఆస్తి ఉంది అనుకోండి, ఆస్తి అమ్ముకొని కూడా మనం చేయాల్సి వస్తుంది, అవునా? సో కేవలం మీరు ఒక చిన్న Health Insurance తీసుకున్నారనుకోండి, ఇలాంటి ప్రాబ్లమ్స్కి అన్నిటికీ సమాధానం దొరికిపోతుంది కదా.
ఇంకా కొందరు ఏమంటారంటే అసలు నేను Health Insurance తీసుకుంటే నా కంపెనీ ఇవ్వదు అండ్ చాలామంది దగ్గర నేను విన్నాను, వాళ్ళకి పదివేలే ఇచ్చింది, వీళ్ళకి ఇరవై వేలే ఇచ్చింది. అపోహ ఇవన్నీ. ఎప్పుడైనా ఏ Health Insurance కంపెనీ అయినా క్లెయిమ్ ఇస్తుంది. ఎప్పుడు మీరు హెల్తీగా ఉన్నప్పుడు Health Insurance తీసుకోవాలి. నేనేమంటా అంటే రైట్ insurance రైట్ ఏజ్లో తీసుకుంటే ప్రతిదీ కవరేజ్ వస్తుంది. రైట్ ఏజ్ ఏంటి, రైట్ insurance ఏంటి అని మీరు అనొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు బండి మీద వెళ్తున్నారు, బండి స్టార్ట్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటారా లేక ఏదైనా ఒక యాక్సిడెంట్ అయినాక హెల్మెట్ పెట్టుకుంటారా చెప్పండి? ముందే హెల్మెట్ పెట్టుకున్నట్లయితే మీకు ఒకవేళ యాక్సిడెంట్ అయినా రిస్క్ నుంచి సేవ్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. అదే యాక్సిడెంట్ అయినాక హెల్మెట్ పెట్టుకుంటా అంటే యూస్ లేదు కదా. Health Insurance కూడా అంతే, మీరు హెల్తీగా ఉన్నప్పుడే Health Insurance తీసుకుంటే ప్రతి కంపెనీ మీకు Health Insurance కవరేజ్ ఇవ్వడానికి ముందుకు వస్తుంది అండ్ ప్రీమియం కూడా చాలా తక్కువలో తీసుకుంటుంది. అంటే మీరు బీపీ వచ్చినాకనో, షుగర్ వచ్చినాకనో, లేదనుకోండి ఏదైనా ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాక Health Insurance తీసుకుంటా అంటే మాత్రం ఏ insurance కంపెనీ కూడా ముందుకు రాదు. ఒకవేళ ముందుకు వచ్చినా కూడా మీ దగ్గర ప్రీమియం అనేది ఎక్స్ట్రా తీసుకుంటుంది, ఎందుకంటే రిస్క్ అలవెన్స్ అనేది ఎక్కువ ఉన్నది. అప్పుడు వాళ్ళు ఆబ్వియస్లీ ప్రీమియం అనేది ఎక్కువ కలెక్ట్ చేస్తారు. సో కంపల్సరీ ఏమంటే అంటే మీకు Health Insurance లేకపోతే Health Insurance ఈ రోజే తీసుకోండి, రేపు తీసుకుంటా, ఎల్లుండి తీసుకుంటా, నెక్స్ట్ మంత్ తీసుకుంటా, జనవరిలో తీసుకుంటా, ఇలాంటి పోస్ట్పోన్ చేసుకోకండి. ఏ రోజైతే మీరు Health Insurance తీసుకుంటారో ఆ రోజే మీరు మీ కుటుంబాన్ని ఒక సెక్యూర్ లైఫ్లోకి తీసుకెళ్తున్నట్లు. ఇవన్నీ చెప్పాక ఇప్పుడు చాలామంది అండ్ రెగ్యులర్గా నన్ను అడిగే క్వశ్చన్, మేము Health Insurance తీసుకుంటాము, బెస్ట్ Health Insurance ఏముందో చెప్పండి అని. సో వాళ్ళకి స్ట్రైట్ అండ్ సింపుల్ ఆన్సర్ వచ్చేసి ప్రతి ఒక్క కంపెనీ బెస్ట్ హెల్త్ ఇన్సూరెన్సే, ప్రతి ఒక్క ప్లాన్ బెస్ట్. అదేంటి బ్రో ప్రతి ఒక్క ప్లాన్ బెస్ట్ అంటావు, అట్లెట్లా అని అంటారు. ఎప్పుడైనా బెస్ట్ Health Insurance ఎలా డిసైడ్ చేయబడుతుందంటే మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీ పీఈడి కేసు ఏంటి, మీరు ఉండే ఏరియా ఏంటి, మీ ఏజ్ ఎంత, ఇవన్నీ ఫ్యాక్టర్ని డిసైడ్ చేసుకొని మీకు బెస్ట్ Health Insurance ఏముందని డిసైడ్ చేయడం జరుగుతుంది. సపోజ్ మీకు బీపీ షుగర్ ఉంది, బీపీ షుగర్కి ఎగ్జాంపుల్ ఐసిఐసిఐ ఉంది, కేర్ Health Insurance ఉంది, టాటా ఏఐజీ ఉంది. మీకు ఒకవేళ బీపీ లేదు, షుగర్ లేదు, హెల్తీగా ఉన్నారు అనుకోండి, నివా బూపా ఉన్నది, ఇఫ్కో టోక్యో ఉన్నది, బజాజ్ అలియన్స్ ఉన్నది, మ్యాక్స్ బూపా ఉన్నది, ఆదిత్య బిర్లా ఉన్నది. ఒకవేళ మమ్మీ వాళ్ళకి, ఒకవేళ పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకు వాళ్ళకు కొన్ని పాలసీలు ఉన్నాయి. అదే నేనేమంటా అంటే మీ ఏజ్కి, మీ లైఫ్ స్టైల్కి అండ్ మీరు ఉండే ఏరియాకి బట్టి మీకు ఏది బెస్ట్ చెక్ చేయడం జరుగుతుంది. మీకు ఒకవేళ Health Insurance కావాలి అనుకుంటే మన number nine zero one zero six three zero seven zero four లేదా nine four nine two one three zero seven zero ఫోర్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ నేను ఇంకొక డౌట్ కూడా క్లియర్ చేయదలుచుకున్నా. Health Insurance క్లెయిమ్ చేసినప్పుడు రాదు, మా ఫ్రెండ్కి రాలేదు, మా ఫ్రెండ్కి ఈ కంపెనీలో తీసుకుంటే రాలేదు, సో మా ఫ్రెండ్ ఈ కంపెనీలో తీసుకున్నాడు కాబట్టి నేను ఇదే కంపెనీలో Health Insurance తీసుకుంటాను కొందరు అంటుంటారు. వాళ్ళకి సింపుల్ ఆన్సర్, నాకు వచ్చిన షర్ట్ సైజు మీకు రాకపోతుండొచ్చు, అవునా కదా? మీ ఏజ్ నా ఏజ్ ఒకటే, మీ పర్సనాలిటీ నా పర్సనాలిటీ ఒకటే ఉండొచ్చు, బట్ నాకున్న కంఫర్టబుల్ మీకు ఉండకపోవచ్చు కదా. అలానే Health Insurance కూడా అంతే.
ఎవరో తీసుకున్నారని చెప్పి మీరు అదే ప్లాన్ తీసుకోకండి. మీకు ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి పాలసీ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ప్రోడక్ట్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. అండ్ రెండోది, మా ఫ్రెండ్ మొన్న క్లెయిమ్ పెట్టాడు, అతనికి క్లెయిమ్ రాలేదు అంటారు. క్లెయిమ్ ఎందుకు రాదు, ఎందుకు రిజెక్ట్ చేయబడుతుంది అంటే పాలసీ తీసుకునే టైంలో మీరు కరెక్ట్ మెన్షన్ చెయ్యకపోవడం, మీరు ఏదైనా ఒక మ్యాటర్ని దాయడం. మీరు ఆన్లైన్లో పాలసీ తీసుకుంటే అక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి పాలసీ తీసేసుకుంటారు. వాడు అక్కడ అడగడు, మీరు చెప్పరు, పాలసీ తీసేసుకుంటాడు. ఐదు వేలకో పదివేలకో అంటాడు, మీరు పాలసీ తీసేసుకుంటారు. క్లెయిమ్కి వెళ్ళినప్పుడు మీకు ఇది ఉందని మాకు చెప్పలే, అది ఉందని మాకు చెప్పలే అంటారు. ఇప్పుడు మీరేమంటారు, ఇవన్నీ మెన్షన్ చేయాలని మాకు మీరు అడగలే అంటారు. ఇలాంటి కేసెస్లో మాత్రమే Health Insurance రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అదే మీరు ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న ఏజెంట్ దగ్గరికి పోతే మీ లైఫ్ స్టైల్ మొత్తం అడిగి తెలుసుకుంటాడు. మీరు నార్మల్గా ఏం చేస్తుంటారు, మీకు పీఈడి ఏముంది, మీకు పాస్ట్లో ఏమైనా సర్జరీ అయిందా, మీ ఫ్యామిలీలో ఎవరికైనా బీపీ షుగర్ ఉన్నదా, లేదనుకోండి మీకు ఎవరికైనా డయాబెటీస్ ఉన్నదా, ఇంత ముందుకు ఏదైనా యాక్సిడెంట్ అయిందా, ఇవన్నీ కనుక్కొని అడుగుతాము మేము. కస్టమర్తో కూర్చున్నప్పుడు ఎవరైతే హెల్త్ ఇన్సూరెన్స్కి వస్తారో కూర్చున్నప్పుడు వాళ్ళతో ఇవన్నీ అడుగుతాము, మాట్లాడతాం. ఎందుకంటే మేము ఇవన్నీ మాట్లాడినప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ అవన్నీ అర్థమవుతాయి. దాని తగ్గట్టు మేము ప్రీమియం ఇవ్వడం జరుగుతుంది, దాని తగ్గట్టు మనం కంపెనీ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లోకి వెళ్ళి Health Insurance తీసుకుంటే ఇవన్నీ ఎవరు అడుగుతారు మిమ్మల్ని? వాడు బేసిక్ పాలసీయే మీకు అమ్ముతాడు, లేదంటే మిమ్మల్ని అంటారు మీరు ఇది తీసుకోవాలి అది తీసుకోవాలని. అదే ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళారనుకో, వాడు అన్నీ చెక్ చేసి, సార్ ఇగో మీకు ప్రీమియం ఇంత అవుతుంది, ఇగో ఈ పాలసీ ఉన్నది, ఇగో ఈ యాడ్ ఆన్తో తీసుకుంటే ఇగో మీకు ఈ ప్రాబ్లంకి ఇగో ఈ యాడ్ ఆన్ సూట్ అవుతుంది. నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడు కూడా Health Insurance రిజెక్ట్ అయ్యింది అంటే కస్టమర్ అక్కడ ఏదో ఒక మిస్టేక్ చేసినట్లే, లేదు అంటే Health Insurance రిజెక్ట్ కావు. నువ్వు చెప్పేది అబద్ధం, నాకు కొన్ని కేసెస్ ఉన్నాయి నా దగ్గర, నేను అన్ని మెన్షన్ చేసినా నాకు క్లెయిమ్ రాలేదు అంటే అలాంటి కేసెస్ ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్ irdai కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, మీ క్లెయిమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, irdai ఆఫీస్ అనేది మెయిన్ హోల్ ఇండియాకి హెడ్ ఆఫీస్ వచ్చేసి మన హైదరాబాద్లోనే నానక్రామ్గూడలోనే ఉంది. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా పెడతాను. అంబుడ్స్మ్యాన్కి కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఇంతకుముందు కొన్ని కంపెనీలు క్లెయిమ్ ఏదో ఒక రీజన్ చెప్పి రిజెక్ట్ చేసేది, ఇప్పుడు అలా చేయడానికి లేదు. మెయిన్ స్పెసిఫిక్ రీజన్ ఉంటేనే క్లెయిమ్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. స్పెసిఫిక్ రీజన్లో చాలామంది చేసే తప్పు ఏంటంటే పీఈడి గురించి చెప్పకపోవడం, లైఫ్ స్టైల్ గురించి చెప్పకపోవడం. ఈ కేసెస్లోనే హెల్త్ ఇన్సూరెన్స్లోనే రిజెక్ట్ అవుతున్నాయి. మా mother last time health insurance claim చేయడం జరిగింది, సెవెంటీ టూ థౌజండ్ క్లెయిమ్ వచ్చింది. ఎందుకంటే నేను పాలసీ తీసుకున్నా కాబట్టి, నేనే పాలసీ చేస్తా కాబట్టి తన హెల్త్ కండిషన్ ఏందో నాకు తెలుసు. పాస్ట్లో తనకి ఒక సర్జరీ అయింది లెగ్గుకి, అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. లెగ్గుకి ఆపరేషన్ అయ్యి కూడా టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. Ten to twelve years back అయిన ఆపరేషన్ కూడా నేను మెన్షన్ చేశాను. ఎందుకు అంటే రేపన్నాడు ఇష్యూ ఉండొద్దు. వీళ్ళకి పది సంవత్సరాల కింద అయిన యాక్సిడెంట్ గురించి insurance కంపెనీకి ఎందుకు అంటే రిస్క్ అలవెన్స్ చెక్ చేసుకోవడానికి. మీకు పాస్ట్లో ఒక సర్జరీ అయింది, అది ఫ్యూచర్లో మళ్ళీ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉందా, దాన్ని బట్టి మనం ప్రీమియం పెంచాలా తగ్గాలా అని డిసైడ్ చేసేది. హెల్తీగా ఉన్నప్పుడు మీరు Health Insurance తీసుకోండి.
నేను చెప్తున్నా కదా, మీరు మా దగ్గర Health Insurance తీసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ కాదు. రీజన్ వచ్చేసి మనం పర్ఫెక్ట్గా పర్సన్తో మాట్లాడి కూర్చొని తనకి ఏమున్నాయి అన్నీ తెలుసుకొని వాటన్నిటిని ప్రపోజల్లో మెన్షన్ చేసి దాని తర్వాతనే మనం పాలసీ చేయడం జరుగుతుంది. అండ్ కొన్ని కేసెస్లో మీకు కొంచెం ప్రీమియం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీకున్న పీఈడీస్ అన్నీ మెన్షన్ చేసినప్పుడు రిస్క్ ఎలవెన్స్ ఒకవేళ కొంచెం ఏమైనా పెరిగిందనుకో దాని దగ్గర ప్రీమియం పెరుగుతుంది. ఇక్కడ ఒక two thousand three thousand five thousand premium పెరిగితే మీకు insurance లో five lakhs ten lakhs premium ఎక్కువగా వస్తుంది. అది మీకే బెనిఫిట్. నాకు ప్రీమియం తక్కువ కావాలి అంటే ట్వంటీ పర్సెంట్ కోపేమెంట్ అంటాడు, లేదనుకోండి పీఈడికి త్రీ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ అంటాడు, లేదంటే నేను ఈ సర్జరీకి ఇయ్యను అంటాడు, నాన్ పేయబుల్ ఇయ్యను అంటాడు. మీరు కరెక్ట్ చెప్తే పాలసీ కరెక్ట్ చేస్తే క్లెయిమ్ రిజెక్ట్ కాదు. నేను నా సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీకు ఒకవేళ Health Insurance కావాలి అంటే ఆఫ్లైన్లోనే తీసుకోండి. అండ్ నేను ఎప్పుడు కూడా నా దగ్గరనే తీసుకోండి అని చెప్పను, మీరు ఎవరి దగ్గరైనా తీసుకోండి, బట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ కానే Health Insurance తీసుకోండి. ఒకవేళ మీరు మన దగ్గర తీసుకోవాలి అంటే, లేదా మీకు కొటేషన్ కావాలి అంటే, లేదా ఆల్రెడీ మీకు పాలసీ ఉన్నది దాన్ని ఒకసారి రివ్యూ అంటే కరెక్ట్ ఉన్నదా లేదా, ఇంకేమైనా యాడాన్స్ రిక్వైర్డ్ ఉన్నాయా, లేదంటే ఉన్న యాడాన్స్ సరిపోతుందని తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కసారి మనల్ని కాంటాక్ట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మన number nine zero one zero six three zero seven zero four లేదా nine four nine two one three zero seven zero four. ఇలాంటి insurance రిలేటెడ్ టాపిక్స్ కోసం తెలుసుకోవాలనుకుంటే please subscribe our channel nawinsure. Thank you friends.